ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు సో రైతులకైతే సో ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందన్నమాట. సో వచ్చే నెల నుంచి మనకు రేషన్ షాప్లలో కంప్లీట్గా రేషన్ బియ్యం ఇస్తారు కదా. సో వచ్చే నెల ఫస్ట్ నుంచి కంప్లీట్గా సో రేషన్ బియ్యంతో పాటు తొమ్మిది రకాల నిత్యావసర వస్తువులను కూడా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నమాట. సో abhayahastam కిట్ పేరుతో మనకైతే తొమ్మిది రకాల సో వస్తువులను సరఫరా చేయడానికి అయితే ముందుకు వచ్చింది. కంప్లీట్గా తక్కువ ధరలకే మనకు సబ్సిడీ ద్వారా తక్కువ ధరలకే కంప్లీట్గా సో కంప్లీట్గా ఈ వస్తువులను నూట యాభై నుంచి మనకు రెండు వందల లోపే రెండు వందల లోపు నుంచి సో వంద పైన సో సరుకులను తీసుకునేటటువంటి మంచి సదుపాయాన్ని కల్పించడం జరిగిందనమాట. ఆ నిత్యావసర సరుకులు తొమ్మిది సరుకులు ఏంటి, వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనము వీడియోలో తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు abhayahastam కిట్ అనేది తెలంగాణ ప్రభుత్వం పేదల కోసం అందించేటటువంటి నిత్యావసర సరుకుల కిట్ అన్నమాట. ఇది రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేయబడుతుంది. ఇందులో తొమ్మిది రకాల నిత్యావసర వస్తువులు అయితే ఉంటాయి. ఈ పథకాన్ని ఇందిరమ్మ abhayahastam అని కూడా పిలుస్తారు అంటూ కూడా మీరు అప్డేట్ చేసుకోవచ్చు. అయితే ఇంకా వివరంగా చెప్పాలంటే పథకం పేరు ఇందిరమ్మ abhayahastam. దీని యొక్క లక్ష్యం ఏమిటంటే పేదలకు నిత్యావసర వస్తువులను అందించడం ద్వారా వారి యొక్క ఆర్థిక భారాన్ని తగ్గించడం. అంటే మనం బయట సరుకులను కొంటే ఎనిమిది వందల నుంచి ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు అవుతాయి కాబట్టి తొమ్మిది రకాల నిత్యావసర సరుకులకు సంబంధించి సో వాటినే ఆర్థిక భారాన్ని తగ్గించడానికి తక్కువ రూపాయలకు మనకు సబ్సిడీ ద్వారా అందించడానికి ఈ స్కీమ్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే పంపిణీ ఎలా చేశారంటే రేషన్ షాపుల ద్వారా అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కిట్లోని వస్తువులు మనకు తొమ్మిది రకాల నిత్యావసర సరుకులు అయితే ఉంటాయన్నమాట. త్వరలోనే ఈ పథకం అయితే ప్రారంభం కానుందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం ఎక్కడ లేని విధంగా abhayahastam రేషన్ కిట్ అనే పేరుతో కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది అనమాట. ఇందులో భాగంగా ఒక్క ఒక్కో కిట్లో తొమ్మిది నిత్యావసర సరుకులు ఉంటాయి. అయితే ఇప్పటికే దేశంలో ఎక్కడ లేని విధంగా రేషన్ షాపులు మనకు సన్నబియ్యం ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ నిత్యావసర సరుకుల కిట్ కూడా ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్లు ఇక్కడ సమాచారం కూడా చూసుకోవచ్చు అనమాట. త్వరలో త్వరలోనే మనకు రేషన్ షాపులలో వీటిని ఇవ్వబోతున్నామని సమాచారం అంటూ కూడా చూసుకోవచ్చు. అంటే మనకు ఒక వ్యక్తికి ఎంత డబ్బు ఆదా అవుతుంది, ఈ కిట్ని సరఫరా చేస్తే ఒక వ్యక్తికి ఎంత డబ్బు ఆదా అవుతుంది, ప్రభుత్వం ఇచ్చేటటువంటి కిట్ ఇదే విధంగా ఉంటే కంప్లీట్గా ఒక వ్యక్తి ఈ వస్తువులను బయట మార్కెట్లో కొంటే, కొనకుండా రేషన్ షాప్లో కొనుక్కుంటే ఆ వ్యక్తికి ఎంత డబ్బు ఆదా అవుతుంది అనేది మనం ఒక అంచనా వేయొచ్చు అనమాట. దానిని పరిశీలిస్తే ఈ రేషన్ కిట్లోని వస్తువుల యొక్క మార్కెట్ విలువ ఒకసారి మనం లెక్కిద్దాం. అంటే బయట ఏ విధంగా ఉంది, మనకు మనకు రేషన్ షాప్లో ప్రభుత్వం ద్వారా ఏ విధంగా అందిస్తున్నారనే దాని గురించి చూసుకోండి. ఇక్కడ కంప్లీట్గా మనకు సో సన్న బియ్యం చూసుకుంటే మనకు బయట వచ్చేసి సో సన్న బియ్యం ఆరు కిలోలకు సంబంధించి సో యాభై రూపాయల కిలో వేసుకున్న మనకు సో మూడు వందల రూపాయలు అయితే అవుతాయి బయట మనం కొనుక్కుంటే. కందిపప్పు కిలో వచ్చేసి నూట యాభై రూపాయల కిలో అనమాట. కంప్లీట్ ఇక్కడ నూట యాభై రూపాయలు చూసుకోవచ్చు. గోధుమ పిండి కిలో గోధుమ పిండి కిలో వచ్చేసి నలభై రూపాయలు కిలో. అలాగే చక్కెర అర కిలో నలభై ఐదు రూపాయలు. ఫామ్ ఆయిల్ లీటర్ వచ్చేసి నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు అయితే అమ్ముతున్నారు బయట. చింతపండు అర కిలో తొంభై రూపాయలు. ఉప్పు ఒక కిలో ఇరవై రూపాయలు. కారం పొడి రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కిలో అరవై రూపాయలు. అలాగే పసుపు హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ముప్పై రూపాయలు. అలాగే దీనికి సంబంధించి మొత్తం మార్కెట్ బిల్లో చూసుకుంటే ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు అయితే అవుతుంది మనకు. సో కంప్లీట్గా ఇవన్నీ ఉంటేనే మనకు సో కర్రీ వండుకోవడానికి అయితే కొంచెం టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ ఉండాలి హండ్రెడ్ పర్సెంట్ మనకైతే. కర్రీ కానీ టీ కానీ మీరు ఏదైనా పెట్టుకోవాలంటే చక్కెర కానీ ఇవన్నీ అయితే మనకు ఉండాలన్నమాట. అయితే వీటిని బయట కొనుక్కుంటే మనకు ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు అవుతుంది ఒక వ్యక్తికి సంబంధించి. అయితే ఒక వ్యక్తి ఈ కిట్ను ఉచితంగా లేదా సబ్సిడీ రేట్ ద్వారా కొంటే ఉదాహరణకు వందలోనే పొందితే నెలకు ఎనిమిది వందల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే ఆదా అవుతుందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే ప్రభుత్వం ద్వారా అందించేటటువంటి సబ్సిడీ ద్వారా మనం కొంటే ఉదాహరణకు వంద రూపాయల్లోనే పొందితే, ఎగ్జాంపుల్ వంద రూపాయలు పొందితే సో ఆ వ్యక్తికి నెలకు ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే ఆదా అవుతుందంటూ కూడా చూసుకోవచ్చు. సో ఇది మంచి ఉపాయం అన్నమాట, మంచి సో ప్లాన్ అంటే మంచి పథకం అని చెప్పుకోవచ్చు అనమాట. సో పేద రైతులకు సో ఈ విధంగా అందిస్తే సో ప్రతి ఒక్కరు హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారు. ఎందుకంటే సో చాలామంది ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, రోజు కూడా ఒక పూట గడవని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో అలాంటి వారికి చాలా బెనిఫిట్గా ఉంటుందన్నమాట. సో వాళ్ళకు ఏడు వందల యాభై రూపాయల దాకా పైన అయితే కంప్లీట్గా సో ఆదా అవుతే అది మంచిదే కాబట్టి ప్రభుత్వం అందిస్తే కూడా సో మంచిదని నా అభిప్రాయం. సో మీ అభిప్రాయం కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే మనకు ఐదుగురు ఒక కుటుంబానికి ఎంత ఆదా అవుతుందంటే చూడండి, ఒక కుటుంబంలో ఐదుగురు వ్యక్తులు ఉంటే ప్రతి వ్యక్తికి ఒక కిట్ అందితే అప్పుడు ఒక్కొక్కరికి ఆదా వచ్చేసి ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు అవుతుంది, కంప్లీట్గా ఆదా అవుతుంది అనమాట. ఆ లెక్కన ఐదుగురికి ఆదా చూ చూసుకుంటే మనకు కంప్లీట్గా సో ఎంత ఆదా ఆదాయం ఆదా అవుతుందంటే ఏడు వందల ఎనభై ఐదు ఇంటూ మీరు ఐదు కొడితే మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు అయితే వాళ్ళకు సో మిగిలినట్టే కదా. సో ఈ విధంగా అనమాట ప్రతి నెల ప్రభుత్వానికి భారంగా సో ఉండగలదు. కానీ ఇలా భారం తెలిసినా ప్రభుత్వం ఇలాంటి కిట్ ఇవ్వడానికి కసరత్తు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. సో ఈ విధంగా సో ఇంత డబ్బు సో భారం అనిపించినా కూడా సో పేద రైతులకు అందించాలనే ఉద్దేశంతో తక్కువ ధరలకే సో ఈ సదుపాయం అయితే కల్పిస్తుందన్నమాట ప్రభుత్వం. సో దీనిపైన మీ యొక్క అభిప్రాయం అయితే కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్కరు సో మీకు ఎలా అనిపిస్తుంది, ఇస్తే మంచిదా లేకపోతే లేదా అనే దాని గురించి కూడా కామెంట్ చేయండి.
అయితే మనకు ఈ కిట్ ద్వారా పేదలకు నెలవారీ నిత్యావసర వస్తువులను అందించడం ద్వారా వారి జీవన భారాన్ని తగ్గించడం ప్రధాన ఉద్దేశం. ఈ పథకం ద్వారా ఆహార భద్రత నిర్ధ నిర్ధారించడంతో పాటు కుటుంబాలకు ఆర్థిక ఆదాయాన్ని కల్పించడం లక్ష్యంగా ఉంది. ప్రధానంగా సన్న బియ్యం అందించడం ద్వారా పేదలు ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఇక నూనె, పప్పులు ధరలు భారీగా పెరిగాయి. అందువల్ల వారిపై ఆ భారం తగ్గించడానికి ప్రభుత్వం ప్రయత్నించబోతున్నట్లు సమాచారం అంటూ కూడా చూసుకోవచ్చు. అంటే మనకు రేషన్లో ఇచ్చేటటువంటి నూనెలో ఫామ్ ఆయిల్ కాకుండా మరేదైనా ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఫామ్ ఆయిల్ వల్ల కొలెస్ట్రాల్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి శరీరంలోకి కొలెస్ట్రాల్ వస్తే అది గుండెకు రక్తాన్ని సరిగా సప్లై అవ్వనివ్వకుండా అడ్డుగా పడుతుందన్నమాట. దాంతో గుండెకు సరిపడా రక్తం అందక గుండె సరిగా పంపింగ్ చేయలేక దాంతో హార్ట్ అటాక్ అనేది రావడం జరుగుతుంది. లేదా కార్డియాక్ అరెస్ట్ అంటే కార్డియాక్ అరెస్ట్ అయ్యే ప్రమాదం ఉండదన్నమాట. అందువల్ల ప్రభుత్వం ఈ విషయాన్ని సో లోతుగా సో ఆలోచించాల్సిన అవసరం ఉందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. ఫామ్ ఆయిల్కు బదులు వేరే ఆయిల్ ఇస్తే మంచిదని సో ప్రజలైతే భావిస్తున్నారు. అయితే మనకు కంప్లీట్గా తెలంగాణలో దాదాపు తొంభై లక్షల రేషన్ కార్డుదారులు అయితే ఉన్నారన్నమాట. రాష్ట్ర ఆహార భద్రత కార్డులు కలిపి ఈ రేషన్ కిట్ ద్వారా అదనపు ప్రయోజనాలు అందించాలని ప్రభుత్వం భావిస్తుందని తెలిసింది. ప్రస్తుతం ఉన్న రేషన్ వ్యవస్థలో బియ్యం, గోధుమలు వంటి ప్రాథమిక వస్తువులతో పాటు ఈ కిట్లో ఇతర నిత్యావసర వస్తువులైతే సరుకులను చేర్చి కుటుంబాలకు ఆర్థిక ఒత్తిడిని తగ్గించాలనే ఉద్దేశంతో సో కంప్లీట్గా సో ఈ యొక్క స్కీమ్ని అయితే ప్రారంభించడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ నుంచే ప్రతి ఒక్క రేషన్ షాప్లో ఇవ్వబోతున్నట్టు సో లేటెస్ట్ అప్డేట్ అనమాట. అంటే మనకు కంప్లీట్గా రేషన్ షాప్లో ఈ తొమ్మిది నిత్యావసర వస్తువులకు సంబంధించి ఒక సమగ్ర సమాచారం మనం తెలుసుకుంటే సన్న బియ్యము ఆరు కిలోలు, కందిపప్పు ఒక కిలో, గోధుమ పిండి ఒక కిలో, చక్కెర అర కిలో, నూనె ఒక లీటరు, చింతపండు అర కిలో, ఉప్పు ఒక కిలో, కారం పొడి రెండు వందల యాభై గ్రాములు, పసుపు వంద గ్రాములు కంప్లీట్గా ఉంటాయన్నమాట. అయితే మనకు కంప్లీట్గా లబ్ధిదారులు ఈ కిట్లో తమకు ఏమేం కావాలో అని మాత్రమే తీసుకోవచ్చు. అంటే సో మీకు ఈ కిట్లో ఉండేటటువంటి తొమ్మిది నిత్యావసర వస్తువులలో మీకు ఏ సరుకులు కావాలో అవే మీరు తీసుకోవచ్చు. సో బలవంతం లేదనమాట. తొమ్మిదికి తొమ్మిది కొనాలని మీకు సో ఎవరు కూడా ఫోర్స్ చేయరు. మీకు ఏది కావాలంటే అది మాత్రమే మీరు కొనుక్కోవచ్చు అనమాట. లేదా అన్నీ తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఉదాహరణకు ఉప్పు అక్కర్లేదు అనుకుంటే దానికి బదులు వేరేది తీసుకోవచ్చు అనమాట. చాలా మనకు తొమ్మిది రకాల సరుకులు ఉన్నాయి కాబట్టి సో వేరేది తీసుకోవచ్చు. మనకు బయట మార్కెట్లో ఉండేటటువంటి సో రేటుకు మనకి ఇక్కడైతే హాఫ్ ధరకే తక్కువ ధరకే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా మనకు మార్కెట్లో ఈ విధంగా ఉండేటటువంటి ప్రైస్కి దీనికి మనకు సో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, గోధుమ పిండి కిలో నలభై ఉంటే ఇక్కడ మనకు ఇరవై రూపాయలకే వస్తుంది. చక్కెర అర కిలో నలభై ఐదు ఉంటే ఈ విధంగా ఇరవై రెండు ఇరవై రూపాయలకే వస్తుంది అనమాట కిలో. ఈ విధంగా అయితే ఫామ్ ఆయిల్ కావచ్చు ఏదైనా సరే ఇక్కడ నూట యాభై ఉంటే ఇక్కడ మనకు డెబ్బై ఎనభై రూపాయలకే ఇక్కడ గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. చింతపండు తొంభై అంటే దీనికి సంబంధించి ముప్పై ఐదు నలభై రూపాయలు ఉంటుంది.
ఉప్పు కిలో ఇరవై అంటే పది రూపాయలు. ఈ విధంగా మనకు సో కంప్లీట్గా సో వంద రెండు వందల లోపే ప్రభుత్వం అందించేటటువంటి ప్లాన్ చేస్తుంది కాబట్టి సో ఈ తొమ్మిది రకాల రకాలైనటువంటి నిత్యావసర సరుకులు ప్రతి ఒక్కరి అవసరం కాబట్టి సో ఎవరికి ఏ సరుకులు అవసరమో అవే తీసుకోవచ్చు అంటూ కూడా ప్రభుత్వం చెప్పింది. సో ఈ తొమ్మిది రకాల సరుకులను తీసుకోవాల్సిన అవసరం లేదు, మీకు ఏది కావాలో అదే తీసుకోవచ్చు అనమాట. సో దీనిపైన మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్క రేషన్ షాప్లో ఇవి అందిస్తే మంచిదా లేకపోతే లేదా అనే దాని గురించి సో మీ అభిప్రాయం తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.